ప్రభు స్తోత్రం. దైవాశీస్సులు అందరికీ హృదయపూర్వకమైన దీవెనలు. దేవుని పిల్లలారా, మనము పెద్దలంగా తల్లిదండ్రులంగా ప్రతిరోజు దీవెన వచనాలు మన మన మీదను మనకు కలిగిన వారి మీదను పలకాలి. దేవుని సేవకులైతే సేవలో ఉన్న బిడ్డలందరి కోసం దీవెన వచనాన్ని పలకాలి. మన మీద మనం దీవెన వచనాన్ని పలకాలి. మన ఇంటి వారి మీద మన దీవెన వచనం పలకాలి. మనకు కలిగిన వారి మీద మన సహవాసానికి దీవెన వచనాన్ని పలకాలి. ఈ నియమం దైవ నియమం. మీరు నా నామాన్ని ఇశ్రాయేలు మీద ఉచ్చరించుట చేత నేను వారిని దీవిస్తాను అని సంఖ్యాకాండంలో ప్రభువారు చెప్పారు. దేవుని పిల్లలారా, దైవజనులుగా, కుటుంబంలో తల్లిదండ్రులుగా, కుటుంబంలో పెద్దలంగా పిల్లలను దీవించాలి. దీవెన వచ్చిన వారి మీద పలకాలి. మరి పిల్లలు మనలాగా ఉంటారా? ఉండరు. భక్త పౌలు గారు ఏమన్నారంటే, నేను పిల్లవాని వలె ఉన్నప్పుడు పిల్లవాని చేష్టలు చేశాను, పెద్దవాడినై పిల్లవాని చేష్టలు మానివేశాను. చూసారా, పెద్దవారు అయిన తర్వాత వారు పిల్లవాని చేష్టలు మానివేస్తారు. మనం పెద్దోళ్ళు అయినాం కనుక పిల్ల చేష్టలు మానేసాం. ఇంకా పెద్దోళ్ళుగా ఉండి పిల్ల చేష్టలు చేసేవాళ్ళు ఉన్నారా అంటే, చేస్తున్నావంటే ఖచ్చితంగా దేవునికి వ్యతిరేకంగా ఉన్నావని అర్థం. ఏమాత్రం సందేహపడద్దు. నువ్వు పెద్దవాడు అయి ఉండి దీవెనవచనాలు పలకాల్సింది సరసోక్తులు పోకిరి మాటలు పలుకుతున్నావా? దేవునికి దూరంగా ఉన్నావు, దేవుడు మనలో లేడు. ఇలాగుండి దీవెన పొందాలి, ఆశీర్వాదం పొందాలి, నేను ఆశీర్వదించబడాలి, నా బిడ్డలు ఆశీర్వదించబడాలంటే దేవునికి వ్యతిరేకమైన స్వభావం కలిగి ఉండి ఎలాగ ఆశీర్వదించబడతాం? సేవకులు, దైవజనులు నిశ్చయంగా ఈరోజు దేవుడు నీ జీవితం అద్భుతం చేస్తున్నాడని చెప్తే దాన్ని వెంటనే సంతోషంగా స్వీకరిస్తావు. కానీ నీవు సరసోక్తుల్లో, పోకిరి మాటల్లో, వ్యర్థమైన వాటిల్లో, అపవిత్రమైన వాటిల్లో ఉన్నావు. వాటిని దేవుని దగ్గర యేసయ్య రక్తంలో కడుక్కుంటే నువ్వు దీవించబడతావు. లేకపోతే కష్టం అంటే వెంటనే మానేస్తావుగా చూడటం, వినటం మానేస్తావుగా. కానీ అసలైన సత్యం అదే. ఈరోజు నీ జీవితంలో దేవుడు, ఈరోజు కాదు ప్రతిరోజు దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ కలిగిన వారందరిలో కూడా గొప్ప కార్యాలు చేయాలని ఉద్దేశం కలిగినోడు. ఈ మాట మర్చిపోబాకండి. మనం అడగవసరంలా, ఏ సేవకుడు కూడా చెప్పవసరంలా. సేవకులు చెప్పారంటే దాన్ని గుర్తు చేస్తున్నారంతే. కానీ దేవుని యొక్క ఉద్దేశం ప్రతిరోజు నిన్ను దీవించాలని. ఎడతెగని వాత్సల్యత మన మీద నిలుచున్నది గనక మనము నిర్మూలము కాకున్న వారము. ఆయన గొప్ప ప్రేమను, గొప్ప వాత్సల్యతని, గొప్ప కరుణను అర్థం చేసుకునేటట్టుగా పరిశుద్ధాత్మ దేవుడు ఈ సత్యాన్ని యేసయ్య మహిమ కొరకు మన హృదయంలో విప్పునుగాక. Thank you and God bless you.